బాప్తిసం క్లాస్ ఉంటుంది వీళ్ళకి. బాప్తిసం ఇచ్చే ముందు
Tomorrow, tomorrow, tomorrow.
రేపు ఉందంట. బాప్తిసం ఇచ్చే ముందు అసలు బాప్తిసం ఎందుకో వాళ్ళు క్లాస్ ఇచ్చిన తర్వాత బాప్తిసం ఇస్తారు ఓన్లీ.
కిండి కిండి కిండి.
ఓకే, ఒక జగ్గుతో తీసుకొని, ఆ జగ్గులాంటివి తీసుకొని నెత్తిన పోస్తారు. అదే ఎక్కడ అదిగోండి ఇందాక చూసాం కదా ఆ చిన్న రాతి తొట్టి, ఆ రాతి తొట్టిలో అలాగే చేస్తారు. ఓకే, ఇక్కడ బాప్తిసం ఇచ్చేటప్పుడు 1.5 అవర్ అందరికీ బాప్తిసం క్లాస్ ఉంటుంది. ఆ టైంలో పిల్లలకి పాలు తాగడానికి కూడా పక్కన ఒకటి ఫీడింగ్ రూమ్ పెట్టారు, ఎవరైనా చిన్నపిల్లలంటే. బాప్తిసం which age?
Birth certificate 3 months, 2 months, 1 year.
Okay
Birth certificate,
okay. ఎప్పుడైతే పుట్టిన పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ వస్తుందో దాని తర్వాత వచ్చే వారంలోనే వీళ్ళు వస్తారు. అంటే ప్రతి నెల 10వ తేదీ అయిపోయిన తర్వాత వచ్చే ఆదివారం.
priest letter, different parish priest letter, letter pad.
Okay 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 okay. వాళ్ళు ఏ మందిరాన్ని అంటే తోమా గారి చర్చిలో బాప్తిసం ఇప్పించాలి అనేది వాళ్ళకి ఒక కోరిక, ఒక ఆశ, ఒక గోలు, ఒక మంచిది అని ఒక నమ్మకం. ఎక్కడి నుంచైనా సరే వచ్చి రావచ్చు, కానీ వాళ్ళు ఏ చర్చికి అయితే వెళ్తున్నారో ఆ చర్చి ప్రీస్ట్ దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకొని రావాలి. సేమ్ వే బర్త్ సర్టిఫికేట్ కూడా తీసుకొని వస్తే ఇక్కడ బాప్తిసం వారికి ఇస్తారు. ఓకే, ఈ కోనేరు చుట్టూ కోనేరు ఏదైతే ఉందో అది అప్పట్లో కోనేరు, ఇప్పుడు బాప్తీసం ఇచ్చే కోనేరు. దీని చుట్టూ కూడా మంచి పార్కులాగా తయారు చేశారు. అక్కడక్కడ కూడా కొన్ని సాదృశ్యమైనవి పెట్టారు. అంటే యేసుప్రభు వారు ఎలా ఆయన అనుభవించారు, ఎలా ఆయన సిలువని మోసుకొని ఎన్ని చోట్ల పడ్డాడు, ఎన్ని చోట్ల లేచాడు, ఇవన్నీ కూడా చూపించారు. అయితే అక్కడ ప్రత్యేకంగా రెండు ఏనుగులు కనిపిస్తున్నాయి. అక్కడ మన భారతదేశ సాంప్రదాయబద్ధంగా మదర్ మేరీకి ఇండియన్ శారీ కట్టి కొంచెం ఆ స్టైల్లో అలా పెట్టారు. దాని వెనకాల ఏదైతే ఉందో తోమా గారు ప్రార్థన చేసుకుంటుంటే కొండ మీద వెనకాల నుంచి ఒక తమిళ్ పర్సన్ వచ్చి బల్లెంతో పొడిచారు. దాని సాదృశ్యమే బొమ్మల రూపంలో అక్కడ పెట్టారు. సేమ్ అదే నేను చెన్నై వెళ్ళి మీకు చూపిస్తాను, అది లాస్ట్ ఫైనల్గా. ఓకే, ఇది ఇక్కడ అందుకని అదంతా కూడా మీకు జస్ట్ బొమ్మలే, నేను రియల్గా అక్కడికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను. సో ఇది తనియాకులం అయిపోయింది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. తోమా గారు అసలు ఈ మందిరానికి ఎలా వచ్చారు? సముద్రంలో నుంచి పడవలోనే వచ్చారు. అది ఇప్పుడు అక్కడికి వెళ్దాం. Okay, thank you.